సుమారు ముప్పై ఆరు శాతం ఓట్లతో ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మన పోటీ చేసినటువంటి అభ్యర్థులు కానీ కార్యకర్తలు కానీ చేసినటువంటి శ్రమ కారణంగా telangana ప్రజలు ఆశీర్వదించి మనకు ఓట్లేశారు. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా మనం పదిహేడు మందిని పోటీ చేసినప్పటికీ ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి అభ్యర్థి కూడా ఎంతో కష్టపడి ఈ ఎన్నికల్లో బగబగ మండేటువంటి ఎండలను లెక్క చేయకుండా ప్రజల ఆశీస్సుల కోసం మరి అహర్నిశలు ఆరు నెలల పాటు కష్టపడి పనిచేయడం జరిగింది శాసనసభ ఎన్నికల తర్వాత. కాబట్టి నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా మా పోటీ చేసినటువంటి పదిహేడు మంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల తరఫున, విజయం సాధించినటువంటి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల తరఫున, ఎనిమిది మంది శాసనసభ సభ్యుల తరఫున, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరఫున నేను telangana ప్రజలందరికీ శిరస్సు వంచి వందనం తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మనవి వస్తా ఉన్నాను. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా చాలా మంది మరి ఎంతో కష్టపడి అంకిత భావంతో ఈ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం కృషి చేయడం జరిగింది. నేను ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల తరఫున కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా శిరస్సు వంచి సెల్యూట్ చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి ఇంతకు ముందు పెద్ద లక్ష్మణ్ గారు చెప్పినట్టు ఈ రోజు మనం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాం. వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఎప్పుడు జరిగినా కూడా ఎనభై ఎనిమిది శాసన సభ్యులతో ఈ telangana గడ్డ మీద BJP జెండా పాతడం ఖాయము. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు నుంచే వచ్చే శాసనసభ ఎన్నికలకు సిద్ధం కావాలి. భారతీయ జనతా పార్టీ జెండా పట్టి ఈ రాష్ట్రంలో BJP ప్రభుత్వం తీసుకురావడం కోసం అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకొని గ్రామ గ్రామాన అన్ని వర్గాల ప్రజలను సంఘటితం చేస్తూ ముందుకెళ్లాల్సిందిగా నేను కార్యకర్తలందరినీ కూడా ప్రార్థిస్తూ ఈ యొక్క మరి హైదరాబాద్ నగరం అంతా తిరుగుతూ ఈ రోజు ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఇప్పుడు కూడా భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సుల కోసం ఇక్కడ నుంచి బయలుదేరుతా ఉన్నాం. అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మరి తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణలో BJP మరింత ప్రజల ఆశీస్సుల కోసం ముందుకెళ్లే విధంగా మనందరిని ఆశీర్వదించాలని భాగ్యలక్ష్మి అమ్మవారిని కోరడం కోసం ఇప్పుడు వెళ్తా ఉన్నాము.